సర్వరోగ నివారిణి, పోషకాల గని, ఉష్ణమండల ప్రాంతంలోనే పండే ఆ ఫలం ఇప్పుడు మన తెలుగు నేలపై విరగగాస్తోంది. శాస్త్రవేత్తల ఏళ్ల శ్రమ ఫలించడంతో ఈ విదేశీ పంట ఇప్పుడు మన ఏజెన్సీలో పండటం మామూలు విషయమైతే కాదు. టమాటాలా కనిపిస్తూ ఎర్రగా ఆకర్షిస్తూ అరుదుగా పండే కరేబియన్ చెర్రీస్ ఇక్కడెలా పండుతోంది? మన రైతులు ఈ పంటను వేయొచ్చా? అసలు ఈ ఫలం ఉపయోగం ఏంటి?
ఆంధ్ర కాశ్మీరం మన లంబసింగి ప్రాంతం. చలికాలంలో ఇక్కడి అందాలు చూసి తీరాల్సిందే. అలాంటి వాతావరణం ఉంది కాబట్టే యాపిల్, స్ట్రాబెర్రీ, డ్రాగన్ ఫ్రూట్ లాంటి తోటలకు నెలవుగా ఉంది ఈ ప్రాంతం. అల్లూరి ఏజెన్సీలో ఉన్న చింతపల్లి పళ్ల తోటలకు ఫేమస్. ఇక్కడి రైతులు నిత్యం కొత్త రకాల్ని పండించేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఇప్పుడు మరో అరుదైన పంట వేసి సక్సెస్ అయ్యారు local farmers. Mexico, Central America లాంటి దేశాల్లో పండే కరేబియన్ చెర్రీ ఇప్పుడు చింతపల్లిలో విరగ కాస్తోంది.
నిమ్మకాయ కంటే పులుపు, యాపిల్ లాంటి మధురమైన రుచి దీని సొంతం. ఇక పోషకాల మాట, అబ్బో ఏ పండు ఈ ఫలానికి సాటిరాదు. ఎక్కడో దక్షిణ అమెరికాలో పుట్టి బ్రెజిల్లో విస్తరించి ఇప్పుడు మన ఏజెన్సీలో విరగ్గాస్తుంది. ఇంతకీ ఈ అమోఘమైన పోషకాల గని ఉన్న ఫలం విశేషాలేంటో ఇప్పుడు మీకోసం.
అల్లూరి జిల్లా చింతపల్లి మండల కేంద్రంలో ఉద్యానవనాల పరిశోధన కేంద్రం ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం ప్రయోగాత్మకంగా నాటిన కరేబియన్ చెర్రీస్ ఇప్పుడు ఫలితాన్నిస్తున్నాయి. చెర్రీ అనేది ప్రూనస్ జాతికి చెందిన మొక్క. West Indian cherry, Barbados cherry ఉష్ణమండల పంటలుగా పరిగణిస్తారు. మరి మన దగ్గర అలాంటి పంటలు పండడం చాలా రేర్. ఈ పంట మెక్సికో, సెంట్రల్ అమెరికా, కరేబియన్ దీవుల్లో ఎక్కువగా పండుతుంది. బ్రెజిల్లో కూడా ఈ పంట ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. దీంతో అక్కడి నుంచి దిగుబడి చేసుకున్న ప్రజలకు పెద్దగా అవగాహన లేకపోవడంతో అమ్మకాలు తక్కువగానే ఉంటున్నాయి. కానీ ఇప్పుడు ఇంటర్నెట్ యుగంలో కరేబియన్ చెర్రీస్కి డిమాండ్ పెరుగుతూ వస్తోంది. దీంతో చింతపల్లిలో శాస్త్రవేత్తల ప్రయోగాలు ఆ డిమాండ్ను చేరుకొని ఉత్పత్తి సాగించేలా రైతులకు సహాయకరంగా మారింది.
ఈ పళ్ళు అనేవి మనకి మార్కెట్లో అందుబాటులో లేవులో, కానీ మనకి ఈ రీసెర్చ్ స్టేషన్ ఉద్యాన పరిశోధనా స్థానం చింతపల్లిలో 20 సంవత్సరాల క్రితం ఇక్కడ నాటడం జరిగింది ప్రయోగాత్మకంగా. ఈ పళ్ళు అనేవి మనకి చెట్టు పెరుగుదల కానీ అదేవిధంగా పూత కాయ కానీ చాలా బాగా రావడం జరిగింది. ఫర్దర్గా మేము దీన్ని ప్రమోట్ చేస్తున్నాం. కానీ మనకి ఇక్కడ ఉండే అంటే మార్కెట్ లేకపోవడం, సరైన మార్కెట్ లేకపోవడం, ఇలాంటి ఇష్యూల వలన ఏంటంటే సాగు చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు.
మార్కెట్లో లభించే మెజారిటీ ఫలాల కన్నా ఈ కరేబియన్ చెర్రీ పళ్లల్లో విటమిన్ సి మోతాదు కాస్త ఎక్కువగానే ఉంటుంది. మనుషుల్లో రోగనిరోధక శక్తి పెంచడానికి ఉపయోగపడుతుంది. గుండె జబ్బులు, కీళ్ల నొప్పుల నివారణగా ఉపయోగపడుతుంది. ఫైబర్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఇండైజెషన్ సమస్యలు తగ్గుతాయి. మామిడి, సపోటా, పియర్, యాపిల్ కంటే వెస్ట్ ఇండియన్ చెర్రీ, బార్బడోస్ చెర్రీల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుందంటున్నారు నిపుణులు. ఈ వెస్టిండీస్ చెర్రీస్ మొక్కకి 26 నుంచి 30 డిగ్రీల ఉష్ణోగ్రత అవసరం.
ఎక్కువ వర్షపాతం ఉన్నట్లయితే పూత ఎక్కువగా వచ్చి కాయలు పండ్లు ఎక్కువగా పండుతాయి. సాధారణంగా మనకి ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు పూత ఉంటుంది. మే నుంచి డిసెంబర్, జనవరి వరకు ఈ పళ్ళు అందుబాటులో ఉంటాయి. పూత కాయ కాసే సమయంలో నీరు ఎక్కువగా కావాలి. వర్షపాతం ఎక్కువగా ఉండే ప్రాంతంలో ఈ పంట ఎక్కువగా ఉంటుంది. దీంతో లంబసింగి ప్రాంతమే దీనికి సరిగ్గా సెట్ అవుతుందంటున్నారు శాస్త్రవేత్తలు.
మనకి West Indian cherry or Barbados cherry అంటారండి. దీన్ని ఏంటంటే మనకి ఉష్ణమండల ప్రాంతం పంటగా పరిగణిస్తాం. ఇది మనకి ఎక్కువగా ఏంటంటే మెక్సికో అండ్ సెంట్రల్ అమెరికా ఆరిజిన్లో ఎక్కువగా ఉంటుంది. మనకి బ్రెజిల్లో ఈ పంట ఉత్పత్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ మన భారతదేశంలోన ఈ పంట అనేది ఇంకా అండర్ ఎక్స్ప్లాయిటెడ్ క్రాప్గానే ఉంది. మనకంటే అంత అందుబాటులో లేదు. అలాగే మార్కెట్లో కూడా మనం ఎక్కడ ఈ పళ్ళు అనేవి అందుబాటులో ఉండట్లేదు. కానీ ఏంటంటే మనం ఏవైతే ఈ తినే పళ్ళు ఉంటాయో ఈ అన్ని పళ్ళల్లో కంటే విటమిన్ సి అనేది ఎక్కువగా ఈ పళ్ళల్లోన ఉంటుంది. సో మనం ఏవైతే ఈ మామిడి, సపోటా, ఈ ఉష్ణమండల ప్రాంతాలు కానీ, లేకపోతే మనకి యాపిల్, తర్వాత పియరు, పీచు, ప్లమ్ ఇలాంటి పళ్ళు ఇవన్నిటిలో చూసుకున్నట్లయితే ఈ Barbados cherry or West Indian cherry అనే పండులోన మనకి విటమిన్ సి అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. మనకి ఈ ఫ్లవరింగ్ అంటే పూత వచ్చే టైంలోన, కాయలు కాసే టైంలోన మనకి నీరు అనేది మొక్కకి అధికంగా ఇవ్వాల్సి ఉంటుంది. అందుకని వర్షపాతం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో అయితే ఈ పళ్ళు న్యాచురల్గానే ఎక్కువగా వస్తాయి. వర్షపాతం తక్కువగా ఉండే ప్రాంతాల్లో అయితే కంపల్సరీగా అనేది నీటి సదుపాయం మనం ఎక్కువగా ఇవ్వగలిగితే ఈ పళ్ళు అనేవి ఇంకా మనకి పూత కాయ ఎక్కువగా రావడం జరుగుతుంది, దిగుబడి కూడా ఎక్కువగా వస్తుంది.
అలాగే దీనికి నీరు ఎక్కువగా ఉండడము, అలాగే కొవ్వు పదార్థం తక్కువగా ఉండడం వల్ల మనకు ఆరోగ్యానికి చాలా మంచివి ఇవి. వీటిని రకరకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. వీటిని జామ్ చేసుకోవచ్చు, జెల్లీగా యూజ్ చేయొచ్చు. అలాగే మామూలుగా టేబుల్ ఫ్రూట్గా కూడా తీసుకోవచ్చు. దీంట్లో ఇతర మినరల్స్ అంటే లైక్ మ్యాంగనీస్ ఇలాంటివి కూడా చాలా ఎక్కువ ఉండడం వల్ల మనకి రోగనిరోధక శక్తి అన్నది పెరుగుతుంది. ఈ ఉద్యాన పరిశోధన స్థానంలో 20 సంవత్సరాల క్రితము కొంతమంది శాస్త్రవేత్తలు తీసుకొచ్చి ఇక్కడ 3 చెట్లు అన్నది వేయడం జరిగింది. అయితే వేసిన తర్వాత 4వ సంవత్సరం నుండి పళ్ళు అనేవి కాయడం జరుగుతుంది. ఒక్క డిసెంబర్, జనవరి తప్ప మిగతా అన్ని నెలల్లో కూడా దీని పంట అన్నది మనకి వస్తుంది.
వర్షపాతం తక్కువగా ఉన్న ప్రాంతంలో నీటి సదుపాయం ఇవ్వగలిగితే పూతాకాయ అక్కడా ఎక్కువగానే వస్తుందని చెబుతున్నారు. దిగుబడి కూడా అధికంగా ఉంటుందంటున్నారు. ఈ పండ్లు మార్కెట్లో అందుబాటులో లేవు. కానీ చింతపల్లి ఉద్యాన పరిశోధనా స్థానంలో 20 ఏళ్ల క్రితం ఈ చెట్లను ప్రయోగాత్మకంగా నాటారు. చెట్టు ఎదుగుదల, పూత, కాయ పుష్కలంగా వస్తున్నాయి. ఇప్పుడు రైతులు ఈ పండ్లపై అవగాహన పెంచుకుని తమ తోటల్లో పండిస్తే గనక లాభాలు ఆర్జించే అవకాశాలున్నాయి.
ఉష్ణమండల ప్రాంతంలో పుట్టి ఉష్ణమండల ప్రాంతాలకు విస్తరించి ఖండాంతరాలు దాటి ఇప్పుడు మన ఏజెన్సీని పలకరించింది ఈ వెస్ట్ ఇండియన్ కరేబియన్ చెర్రీ.
పోషకాలు అమోఘంగా ఉండి రోగనిరోధక శక్తిని పెంచే ఈ అద్భుతమైన ఫలాన్నిచ్చే ఈ పంటను మరింత అభివృద్ధి చేసి ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరా పర్సన్ రసూల్తో ఖాజా, TV9, Chintapalli agency నుంచి.